ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారికి అన్నదాత సుఖీభవ పథకం కింద ఎవరికైతే డబ్బులు ఏడు వేల రూపాయల నిధులు ఇంకానైతే జమ కాలేదో వారు ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది, ఎటువంటి సెట్టింగ్స్ అనేది చేసుకుంటే మీ ఖాతాలలో ఇరవై నాలుగు గంటల లోపు ఈ ఏడు వేల రూపాయల నిధులు జమ అవుతాయో తెలుసుకుందాము. మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధి డబ్బులు రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు మొదటి విడత కింద డబ్బులు పంపిణీ కావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. ఇక మనకి కౌలు రైతులకు వచ్చేసి కౌలు రైతులు సన్న చిన్నకారు, అదేవిధంగా ఈ పంట డీ పంట వంటి వివిధ రకమైన రైతులు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి రెండో విడతలో పద్నాలుగు వేల రూపాయలు ఒకేసారి వారి బ్యాంక్ ఖాతాలలో రెండో విడత కింద వారికి డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక వారికి మొదటి విడత కింద ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం లేదు. వారికి ఒకేసారి రెండో విడత, అదేవిధంగా మూడో విడత, ఆ రెండు విడతలలో కలుపుకొని పద్నాలుగు వేల రూపాయలనైతే డబ్బులనైతే విడుదల చేయబోతున్నట్టుగా ఇక్కడ సమాచారం అనేది రావ కావడం అయితే జరిగింది. ఇంకా అంతేకాకుండా కౌలు రైతులకి ఎటువంటి సిసిఆర్సి కార్డు అనేది గుర్తింపు కార్డు వారి దగ్గర ఉంటేనే మాత్రము వారికి పద్నాలుగు వేల రూపాయలు ఈ సెప్టెంబర్ నెలలో వారికి డబ్బులను అయితే విడుదల చేస్తారంట. ఇక ఆ కార్డు మీరు ఎక్కడ తెచ్చుకోవాలి, ఎక్కడి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, దానికి ఎటువంటి అర్హతలు ఉన్నాయో మనం ఈ వీడియోలో సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఎవరి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింకు, అదేవిధంగా ఈ క్రాఫ్ మరియు ఐడెంటిటీ వెరిఫికేషన్ చేయించుకొని లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ డబ్బులు అనేది కౌలు రైతులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి వారి సొంత భూమినే పండించుకునే వారు రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఈ అడ్ ఈ నాలుగు అప్డేట్స్లో ఏదోటి ఒక్కటి అప్డేట్ చేయించుకోకపోయినా మీ ఖాతాలలోనైతే డబ్బులు అయితే జమ అవుతలేదు. ఇక ఎవరికి ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ రైతుల ఖాతాలలో డబ్బులు జమ కానున్నాయి ఏడు వేల రూపాయల నిధులు మనకి అనేది తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు జమ కాని వారికి మన రాష్ట్ర ప్రభుత్వం లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఎవరి బ్యాంక్ ఖాతాకైతే ఈకేవైసీ అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది అప్డేట్స్ అనేది ఇప్పటి వరకు చేయించుకోలేరో వారు తప్పకుండా ఈ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే వారికి మాత్రమే ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇప్పటి వరకు ఎవరికైతే అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే ఇంకానైతే జమ కాలేదో వారు తప్పకుండా నిర్లక్ష్యం చేయకుండా ఆగస్టు చివరి వారంలోపు మీరైతే ఈకేవైసీ గతంలో చేయించుకున్నా కూడా అప్డేటు మళ్ళీ అప్డేట్ అనేది చేయించుకోండి. ఈకేవైసీ, అదేవిధంగా ఎన్పిసిఐ లింకు, ఐడెంటిటీ వెరిఫికేషను, ఒకవేళ పంట నష్టం జరిగితే వారు ఈ క్రాప్ అనేది ఇటువంటి అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని రెడీగానైతే అయితే ఉన్నట్లయి ఉన్నట్లు ఉన్నటువంటి వారి ఖాతాలలో మాత్రమే ఈ నెల అంటే ఆగస్టు నెల చివరి వారంలోపు వారికి డబ్బులు అయితే ఐదు వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయల నిధులను అయితే పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక ఇది ఇలా ఉండగా కౌలు రైతులు సీసీఆర్స్ కార్డు అనేది మీ దగ్గర ఉన్నట్లయితే, గుర్తింపు కార్డు ఉన్నట్లయితే మాత్రమే ఈ సెప్టెంబర్ నెలలో మనకి రెండో విడత కింద వారికి ఒకేసారి ఈ పద్నాలుగు మనకి చూసుకున్నట్లయితే ఈ పద్నాలుగు వేల రూపాయలు ఒకేసారి కౌలు రైతుల ఖాతాలలోనైతే నిధులను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక పిఎం కిసాన్ ఐదు రెండు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం ఏడు వేల రూపాయలు జమ కావాలంటే మీరు తప్పకుండా ఆగస్ట్ చివరి వారంలోపు ఈ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.